ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇస్తే అందరికీ పాఠశాలకు పంపించాం. ఆ కార్యక్రమం పూర్తి చేశాం. తల్లికి వందనం కింద 8,700 కోట్లు ఒకే రోజు మీ అకౌంట్ లో డబ్బులు వేసాం. ఇప్పుడు మనం ఉన్నటువంటి సమస్య ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్య ఉంది. దానికి కూడా లోకేష్ బాబు గారు ఆలోచన చేస్తున్నారు. 4,000 5,000 కోట్లైనా ఎక్కడ నుంచి తెచ్చైనా రాష్ట్రం మొత్తం మీద ఒకేసారి అన్ని స్కూల్స్ కి ఎక్కడ ఇబ్బంది లేకుండా తరగతి గదులు ఉండడానికి, టాయిలెట్స్, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి అతి త్వరలోనే నిర్ణయం తీసుకుని ముందుకెళ్తాం. ఈరోజు పాతపట్నం నియోజకవర్గం వెనకబడిన నియోజకవర్గం అంటారు, కానీ ఇది వెనక్కి బెంటైబడినటువంటి నియోజకవర్గం. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఈ నియోజకవర్గానికి నేను రామ్మోహన్ నాయుడు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని. 270 కోట్ల రూపాయలతో మంచినీరు పాతపట్నం నియోజకవర్గంలో ప్రతి ఊరిలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు హిరమండలం బ్యారేజీ నుంచి తెచ్చి ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం. టెండర్లు పూర్తయ్యాయి. పంపించి ఎక్కడ కూడా నా రాష్ట్రంలో తుఫాను వల్ల ఒక్క మనిషి కూడా చనిపోకూడదు, ఆస్తి నష్టం జరగకూడదని 5 రోజులు రాత్రింబవళ్ళు కష్టపడి ప్రాణ నష్టం లేకుండా చేశామంటే చంద్రబాబు నాయుడు 5 రోజులు రాత్రింబవళ్ళు కష్టపడ్డారు కాబట్టి ఎంత విపత్తు వచ్చినా మనం ప్రాణ నష్టం లేకుండా చేశాం. ఇక వ్యవసాయాలు తప్పనిసరిగా పోతాయి.
మొన్న వర్షానికి చాలా ప్రాంతంలో వరిపోయింది, మొక్కజొన్న పోయింది, అరటి తోటలు పోయాయి. చాలా వరకు హార్టికల్చర్, అగ్రికల్చర్ కూడా చాలా లాస్ వచ్చింది. వెంటనే ముఖ్యమంత్రి గారు ఎంత డబ్బైనా పర్వాలేదు, రాష్ట్రంలో ప్రతి గ్రామానికి వెళ్ళండి, ప్రతి రైతుకి కలవండి, జరిగిన నష్టాన్ని అంచనా వేయండి అని అధికారులకు ఆదేశాలు ఇచ్చి జరిగిన నష్టాన్ని తీసుకొని కేంద్ర ప్రభుత్వ సహాయంతో తొందరగా మీ అందరికీ సహాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. నాకు ఈ మధ్యన ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తున్నారు, సార్ నిన్నటితో నమోదు కార్యక్రమం ఆపేశారని, ఇంకా చాలా వరకు నమోదు అవ్వలేదని. నేను వెంటనే అధికారులకు ఆదేశాలు ఇచ్చి అవసరమైతే ఇంకొక 4-5 రోజులు టైం ఇద్దాం, ప్రతి రైతుకి న్యాయం జరగాలి, ప్రతి దగ్గర సర్వే చేయాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ఎక్కడ రైతు నష్టపోయాడో ఆ వివరాలన్నీ తీసుకుని సహాయం అందించే కార్యక్రమం చేస్తున్నాం.
మా మీద ఉంది. అందుకని అచ్చెన్నాయుడు గారు ఈ రోజు చెప్పినటువంటి మాటలు, మా ఆలోచన నిరంతరం మన జిల్లా మీదే, జిల్లాని ఏ రకంగా అభివృద్ధి చేయాలని ఆయన రాష్ట్ర మంత్రిగా ఈ రోజు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారితో నిత్యం కూడా అన్ని కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటుంటారు. ఏ కార్యక్రమం జరుగుతున్నా, ఏ నిర్ణయం రాష్ట్ర స్థాయిలో ఒక నిర్ణయం తీసుకున్నా ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయనకి కూడా చెప్పి మన జిల్లాని అభివృద్ధి చేయడానికి ఆయన అన్ని రకాలుగా కృషి చేస్తున్నారు. ఆయన కూడా వాస్తవంగా చూసుకుంటే టెక్కలికే ఎమ్మెల్యే, కానీ పని చేసినప్పుడు మాత్రం కేవలం టెక్కలికే కాదు, యావత్ Srikakulam జిల్లాలో నా టెక్కలి ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో నా Srikakulam జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గం కూడా అదే రకంగా అభివృద్ధి చెందాలి. అవసరమైతే నా టెక్కలి కంటే ఎక్కువ అభివృద్ధి చెందాలని ఆలోచించే వ్యక్తి మన అచ్చెన్నాయుడు గారు అనేది గుర్తు చేస్తున్నారు. ఆయన తాలూకా సహకారంతో, ఆయన అండదండలతో ఎన్నో కార్యక్రమాలు మన జిల్లాలో 14 నుంచి 19 వరకు ఆయన మంత్రిగా ఉంటే మనం అన్ని కూడా కార్యక్రమాలు చేశాం. తర్వాత కూడా ప్రభుత్వం మారింది, తర్వాత కూడా మంత్రులు అయ్యారు. అప్పుడు ఒకటి కాదు, జిల్లాలో ఇద్దరు మంత్రులు, పెద్ద పెద్ద నాయకులు, ఎంతో డబ్బులు కొట్టుకున్నటువంటి నాయకులు వచ్చారు. కానీ ఏ చర్చకైనా మేము సిద్ధంగా ఉన్నాం. 14 నుంచి 19 వరకు మన ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధికి ఎక్కడైనా దరిదాపుల్లో అయినా 19 నుంచి 24 వరకు చేయగలిగారా అనేది ఒక్కసారి మనం అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. చేయలేదు కాబట్టే 2024 ఎన్నికల్లో వాళ్ళందరికీ కూడా ఓడించారు. వాళ్ళందరికీ కూడా ఒక్కసారి వాస్తవాన్ని రుచి చేయించారు. ఈ రోజు మన మీద నమ్మకంతో మళ్ళీ గెలిపించారు. అందుకని మన ప్రభుత్వంలో మొట్టమొదటిగా మనం తీసుకున్నటువంటి ప్రయారిటీ ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చామో, ఏ హామీలు మెచ్చి ప్రజలందరూ కూడా ఓట్లేసి రికార్డు స్థాయిలో గెలిపించారు, అవన్నీ కూడా హామీలన్నీ కూడా నెరవేర్చాలని చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజు మన దగ్గరే రాజువారి ఖజానా లాగా లక్షల కోట్ల రూపాయలు ఉంటే హామీలు ఇచ్చినటువంటివన్నీ కూడా మొదటి నెలలోనే మనం అమలు చేయొచ్చు. కానీ గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాల వల్ల, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాల వల్ల రాష్ట్ర ఖజానాలో అంటే రాష్ట్రం తాలూకా జేబులో ఒక్క రూపాయి కూడా లేకుండా మొత్తం అప్పుల బారిన పడేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారిని మనం మళ్ళీ ముఖ్యమంత్రి చేశాం. కానీ ముఖ్యమంత్రి పదవి అంటే పెద్ద సోఫా వేసి కుర్చీ ఇవ్వలేదు, మనం ఒక ముళ్ళ కిరీటం ఇచ్చాం. ఆ రకమైనటువంటి సందర్భంలో మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక కమిట్మెంట్, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక క్యారెక్టర్, చంద్రబాబు నాయుడు గారు అంటే పేదవాడికి నిరంతరం కుటుంబ సభ్యుడిలా పెద్దన్నలా ఉండే వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఒక్క కష్టం ఉన్నా సరే మొట్టమొదటి రోజులు మీరు గుర్తుపెట్టుకోవాలి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ ప్రకారం ఏప్రిల్, మే, జూన్ నెలల తాలూకా పెన్షన్ పెంపుదలని కూడా యాడ్ చేసుకొని ఆ 3,000తో పాటు 3,000 4,000 చేసి 7,000 రూపాయలు వాళ్ళందరికీ కూడా ఇచ్చినటువంటి ఘనత మన ప్రభుత్వానికి అందు కూడా తెలియజేస్తున్నాం. ఆ 3,000 4,000 ఒక్కసారి పెంచాలనంటే రాష్ట్రం పైన చాలా ఆర్థిక భారం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించలేదు. మన హామీ ఇచ్చాం, మనం చెప్తే మన మాట నమ్మారు, ప్రజలు ఓట్లేశారు. అటువంటి ప్రజల్ని మోసం చేయకూడదని జూలై నెల నుంచే 3,000 4,000కు పెంచాం. అలాగే వికలాంగులకి 6,000, 10,000, 15,000 వరకు వాళ్ళందరికీ కూడా పెన్షన్లు పెంచి ఇస్తున్నాం. అలాగే గ్యాస్ సిలిండర్లు 3 ఉచితంగా ఇస్తామన్నాం. ఆడపడుచుల మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టి అది కూడా చేశాం. అలాగే రైతన్నలకి సంవత్సరానికి 20,000 రూపాయలు, అందులో మొట్టమొదటి విడత కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందిస్తే 7,000 రూపాయలు మొదటి విడత వేసాం. మరొక 2 విడతలు ఉన్నాయి, అవి కూడా ఈ రోజు అచ్చెన్నాయుడు గారు ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రి గారు మీ అందరికీ చెప్పారు. అతి త్వరలోనే మళ్ళీ 7,000 వాళ్ళ అకౌంట్లో వేసి సంవత్సరం తిరిగిన లోపలే ఇంకో 6,000 కూడా వేసి సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుల అకౌంట్లో వేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాగే ఆడపడుచులందరూ కూడా.